కోలాట ప్రముఖు మన Ogirala శైలజ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. మా అందరి తరఫున కూడా ఆమెకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. శైలజ గారు మాట్లాడతారు రెండు మాటలు.
జై శ్రీరామ్. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన విశ్వహిందూ పరిషత్ శివనారాయణ గారికి, ప్రెసిడెంట్ రజనీ గారికి నేను చాలా రుణపడి ఉన్నాను. నేను ఒక కోలాటంలో, హరే రామనామంలో, హార్మోనియం వాయించడంలో బిజీ బిజీగా ఉన్న తరుణంలో నాకు ఈ పరిచయం ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవడానికి దోహదపడుతుంది. నా వారందరికీ నా అంతటా నేను చక్కగా ఈ సభ మీద సన్మానం చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా మమ్మల్ని చాలా చక్కగా ఆహ్వానిస్తున్నారు. Thank you Rajani గారు, thank you very much.
కోలాటం ప్రముఖ లీడర్ శైలజ గారికి, కోలాటం ప్రముఖ లీడర్ శైలజ గారికి. ఇంతమందిని గ్యాదర్ చేసి ఈ రోజున ఇంత మందిని కోలాటం వైపు నడిపిస్తూ తిరుపతి దాకా మా యాత్ర సాగింది. ఇంకా ఇంకా మేడం గారి వల్ల మేము తిరుమల యాత్ర అన్ని దివ్య దేశాలు బాగా జరిపించుకోవాలి. సో ఆ రోజు మేము అందుకోలేకపోయాము. ఏది మేడం గారికి కోలాట ప్రముఖ ఇచ్చిన రోజు మేము అందులో రాలేకపోయాము. అందులో చాలా బాధపడుతున్నాం.
అయినా వచ్చిన వాళ్ళలో నా చిన్ని వజ్రం అక్షయ ఉంది. ముందుగా ఆ చిన్ని అక్షయకు డ్రెస్ ఇచ్చి తర్వాత పల్లకీ సేవలో పట్టుకోండి, పట్టుకోండి. పల్లకీ సేవలో పాల్గొన్న ఆరుగురికి మరి రోడ్డు మీద పల్లకీ సేవలో దేవునితో చక్కగా వచ్చి కోలాటాన్ని అందించిన వారికి చీరలు కూడా నేను ఇచ్చి సన్మానం చేయదలుచుకున్నాను.